అతని బాడీని చాలా కృంగదీసి అతని చర్మం మీద ఎలర్జీ వచ్చి ఎవడు కూడా దగ్గరకు రావడానికి కూడా ఇష్టపడని రోగం అది దాసదాసి జనాంగం కూడా ఆయన ముఖం మీద త్రోసివేసి దాటి వెళ్ళిపోయారు రే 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 నేన్ ఆ నువ్వైతే ఏందయ్యా ఏంది మామల కాదు పో అనుకుంటూ వెళ్ళిపోయా చిల్లపెంకు తీసుకొని ఒళ్ళంతా గోక్కుని నెమ్మది లేని రోగం నిద్రపోయినప్పుడు తప్ప ఏ మాత్రం మెలకు ఉన్నా ఇక ఇదే పని బాడీ అంతా ఎలర్జీ నెమ్మది లేదు బూడిద పోసుకొని బూడిదలో కూర్చొని అల్లాడిపోయాడు ఏబు ఆరోగ్యం పోయింది ఆస్తులు పోయినాయి భార్య ప్రేమ పోయింది బంధువుల ప్రేమ పోయింది బంధువుల ప్రేమ పోయింది కట్టుకున్న భార్య ప్రేమ పోయింది కడుపును పుట్టిన వాళ్ళందరూ పోయారు తోడ వాళ్ళు వదిలేస్తారు అన్నా చెల్లెళ్ళు అక్కాదమ్ముళ్ళు ఉంటారు కదా తోడ వాళ్ళు వదిలేస్తారు బంధు జనాభు వదిలేస్తారు స్నేహితులు ఉన్నారు కదా అంటే ఒక్కొక్కడు వచ్చి సుదు లాంటి ఈట లాంటి మాటలు పడుస్తున్నారు బతికినో అటు బతుకిన ఇట్లా వచ్చి ఉద్ధరించడానికి వచ్చినట్టు ఆదరించడానికి వచ్చినట్టు వచ్చి పోట్లు పొడుస్తున్నారు ఈ స్నేహితులు ఆరోగ్యం పోయింది ఆస్తులు పోయినాయి అంతస్తులు పోయినాయి దాసదాసి జనాంగం పోయారు బంధువులు పోయారు స్నేహితులు పోయారు కడుపున పుట్టినోళ్ళు పోయారు చివరికి ఏకాకి లైఫ్ ఏకాకి జీవితం అది ఊహించని అనుభవం కటిక చేదైన అనుభవం అలాంటి అనుభవాన్ని ఫేస్ చేశాడు అన్నీ పోగొట్టుకున్నాడు ఈరోజు నువ్వు అన్నీ పోగొట్టుకొని ఉండవు ఏదో ఒకటో రెండో పోగొట్టుకొని ఉంటావు కానీ ఏపు అన్నీ పోగొట్టుకున్నాడు ఒక మనిషికి ఆదరణకరమైనవన్నీ పోగొట్టుకున్నాడు లైన్లో ఉన్నారా సర్దుకోమంటారా కానీ ఒక్కటి మాత్రం ఏబు పోగొట్టుకోలా ఒక్కటి మాత్రం పోగొట్టుకోవాలి అన్ని పోగొట్టుకున్నాడు కానీ ఒక్కటి పోగొట్టుకోవాలా ఆ ఒక్కటే మళ్ళా ఏబుకు రెండంతల ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టింది అదే విశ్వాసం సంవత్సరాల ఆరోగ్యం పోయిందా ఇక రాబోతున్న సంవత్సరాల్లో నీ ఆరోగ్యాన్ని మళ్ళా నా దేవుడు నూతన పరుచొచ్చు నూతన పరుస్తాడు పక్షిరాజు యవనమో క్రొత్త తగునట్లు నీ యవనమును మరలా నేను క్రొత్త తగునట్లు చేస్తాను అని వాగ్దానం చేశాడు నాకేం తెలుసు ఆయన వాగ్దానం చేశాడు సంవత్సరాల ఆరోగ్యమును తిరిగి నీకు దయచేస్తాను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించేదను అని ఉంది వాగ్దానం దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించేదనని ఉంది